Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఈరోజు వల్లిపేడు జెడ్పీ హై స్కూల్లో నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి సంబంధించిన వైద్యులు మరియు వాళ్ళ సిబ్బంది వల్లిపేడు గ్రామానికి 26వ తేదీ విచ్చేశారు. ఇక్కడ వాళ్ళు కంటికి మరియు ఆల్ స్పెషలిస్ట్ అందరూ వచ్చున్నారు. ప్రజలందరికీ వాళ్ళ వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళు వచ్చి ఇక్కడ చూపించుకుంటున్నారు. ఎవరికన్నా ఇంతకంటే పైన ఏదైనా వైద్యం కావాలన్నా, రెఫరెన్స్ ఏమైనా ఉన్నా కానీ ఇక్కడి నుంచి వాళ్ళని వాళ్ళే రేపు పొద్దున ఒక బస్సు ఒకటి అరేంజ్ చేసి ఇక్కడి నుంచి తీసుకెళ్ళి వాళ్ళకి అన్ని ఉచితంగా అరేంజ్ చేస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళ పరీక్షలు చేసి మందులు కూడా ఇక్కడే ఇస్తూ ఉన్నారు. ఇది నారాయణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళ ఆధ్వర్యంలో మరియు వల్లిపేడు పిహెచ్సి మరియు ముఖ్యంగా మురళీ స్వామి గారు ఇక్కడ కొంచెం అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఈవెంట్ని ఆర్గనైజ్ చేశారు. సో ఈ అవకాశాన్ని ఈ గ్రామానికి, ఈ ప్రజలందరికీ ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
ఆడికి పోతా వాళ్ళు ఆపరేషన్ చేసేస్తారు.
చేయరు చేయరు, వాళ్ళే ఆపేది. నాకు తెలిసి నేను పోతే ఫస్ట్ ఎక్స్రే
మోకాలు
కంటికి చేస్తానంటారా? వద్దులే, వెయిట్ చేద్దాం.
దాంతో వాళ్ళు ఏమన్నా
సరే, కాల్షియం వస్తుందా? ఆ రెండు వేసుకో. ఎండ వచ్చిన పోదులే.
నిమ్ము చూపించుకో, తర్వాత చూద్దాం ఆపరేషన్. కరెక్టే, వాళ్ళు మళ్ళీ ఫిట్నెస్ ఇవ్వాలి అక్కడ.
సరే, మీరు అక్కడికి వస్తారు కదా హాస్పిటల్కి రేపు, ఫైల్ కూడా చూపిస్తాము.
ఫిట్నెస్ ఇవ్వాలా అంటే నిమ్ము డాక్టర్ చూసి ఓకే అంటే చేస్తారు వీళ్ళు. అర్థం కదా? నిమ్ము డాక్టర్ దగ్గరికి పంపిస్తాను నేను. పంపించిన తర్వాత వాళ్ళ.